మాటలు. ఏపీపీఎస్సీ చైర్మన్ అందరు తప్పులు చేశారంటే రాజీనామా చేసి పారిపోయారు.
పంపించారు.
మేము ఎక్కడ?
Please
I'm challenging you, I'm challenging you member. నిరూపించండి, ఉచ్చ మారతం కాదు. నో అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి,
నో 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 నో, నేను ఛాలెంజ్ చేస్తున్నా. నో అధ్యక్ష, గౌరవ సభ్యులు నేను ఛాలెంజ్ చేస్తున్నా, నిరూపించాలి హౌస్ లో అధ్యక్ష. మీ ద్వారా challenging the member, this not correct. గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ కి తాళాలు వేశారు.
అందరూ కూర్చోండి, కూర్చోండి.
గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి రాని కూడా చేశారు.
లోకేష్ గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి.
నో నో నో, నిరూపించాలి అధ్యక్ష.
అందరూ కూర్చోండి, కూర్చోండి,
చెప్పారు తోట త్రిమూర్తులు గారికి మీకు సెలెక్టివ్ హియరింగ్ అనుకుంటా, బెదిరించాం, భయపడిచ్చాం, బయటికి పంపించాం. I'm challenging you, I'm challenging you, I'm challenging you. ఆధారాలు పెట్టండి, హౌస్ లో ఆధారాలు పెట్టండి.
Please
I'm standing here. విద్యాశాఖ మంత్రిగా నేను నిల్చున్నా, ఆధారాలతో బయట పెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి,
మీలాగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కి పిల్లలు మేము పంపించాం.
కూర్చోండి, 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 అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
నో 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 అధ్యక్ష, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, కూర్చో.
నో, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష.
శ్రీకాంత్
బెదిరించాం, భయపడిచ్చాం.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఎవరు బెదిరించారు, ఎవరు భయపడించారు చెప్పాలి అధ్యక్ష.
మీరు కూర్చోండి, మీరు మాట్లాడండి.
నేను గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష. ఇది అన్ఫేర్, సత్యదూరం మాటలు అధ్యక్ష. ఇది ఇవన్నీ సత్యదూరం మాటలు చెప్పాలి అధ్యక్ష.
1 minute
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
కూర్చోండి, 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 దయచేసి కూర్చోండి. అందరూ కూర్చోండి, కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి, మీరు కూర్చోండి.
కూర్చో.
అధ్యక్ష, 19 మంది వైస్ ఛాన్సలర్ రాష్ట్రంలో ఉంటే 17 మంది ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక 1 or 2 months లో వాళ్ళందరూ కూడా రిజైన్ చేసినారంటే మీరు ఒకటే అధ్యక్ష, నెల్లూరులోనే చూశాను అధ్యక్ష, అక్కడికి వెళ్ళి గొడవలు చేసి గందరగోళం చేశారు అధ్యక్ష. అతను పారిపోయాడు రిజైన్ చేసి. నేనేమంటానంటే అధ్యక్ష, ఒక కమిటీ వేయండి అధ్యక్ష, మీరు ఒక కమిటీ వేయండి. 17 మంది రాజీనామాలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
స్వామి, ఏంటి అధ్యక్ష ఇది?
విద్యా వ్యవస్థలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఎందుకు చేశారు?
భయపడిచ్చామంటారు, బెదిరించామంటారు, కమిటీ ఏమంటారు? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష.
శ్రీకాంత్ కూర్చో. మంత్రి గారు మీరు చెప్పండి, కూర్చో.
నో, ఒక్క నిమిషం అధ్యక్ష.
ఒక్క నిమిషం చంద్రశేఖర్ 1 minute, Chandrasekhar 1 minute.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చాలా స్పష్టంగా Vice chancellors ని ఎన్డీఏ ప్రభుత్వం బెదిరించి రాజీనామా చేయించారు అని చెప్పి రికార్డులో ఉంది అధ్యక్ష. మీరు చెప్పారు, మీరు చెప్పారు. యోగా ఎవరు బెదిరించారు చెప్పండి? ఎన్డీఏ కాదు, ఎవరు బెదిరించారు చెప్పండి. ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇక్కడ, ఎవరు బెదిరించారు చెప్పమనండి. I'm challenging the member. అధ్యక్ష, ఏదో రాయేస్తాం, మేమేదో మట్టేస్తాం, తర్వాత మీరు దులుపుకోండి అంటే ఏంటి అధ్యక్ష ఇది? పెద్దల సభ, వాస్తవానికి దగ్గరగా మాట్లాడాలి కదా అధ్యక్ష. వాళ్ళు రాజీనామా చేశారు, ఎందుకు రాజీనామా చేశారు? ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి.
కూర్చో స్వామి.
I have no issue. APPSC chairman ఎందుకు రాజీనామా చేశారో ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి, I have no problem. కానీ ఎక్కడ బెదిరించానని ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు సార్?